నమస్కారం ప్రజలారా. మా జగనన్న గతంలో ఏదో నోరు జారి మాట్లాడినాడు, అయినా మాట్లాడిన దానికి తెలుగుదేశం వాళ్ళు ఒక దిక్కు, జనసేన వాళ్ళు ఒక దిక్కు కుమ్మతా ఉన్నారు కదరా స్వామి. ఏదో పొరపాటున మాట్లాడినాము, ఆ మాత్రం దానికే మీరు ఈ మాదిరి మమ్మల్ని ట్రోల్ చేయాలన్నా ఎందుకు మాకు ఈ కర్మ? తండ్రి లేని పెట్టరా స్వామి, ఒకరోజు చూసుకోండి. సరే, ఇంతకు మా అన్నయ్య మాట్లాడినాడు అనేది ఒకసారి విందాము. వైసీపీ వల్ల ఏమి చేసినా కూడా మీరు ఎందుకు ఈ మాదిరి చేస్తారా? సరే, ఏం మాట్లాడుతున్నారో ఇందా ఉండు.
మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఇరవై మూడు వేల ఉద్యోగాల టీచర్ ఉద్యోగాలను ఖాళీగా ఉన్నదాన్ని భర్తీ చేయాల్సింది పోయి నాలుగున్నర సంవత్సర కాలం ఈ పెద్ద మనిషి ఏం గాటలు కాస్తా ఉన్నాడు అని చెప్పి అడుగుతా ఉన్నాను మీ అందరి తరపున.
పోయి ఓనా అదే అంటున్నారు నా మనల్ని కూడా స్వామి. నాలుగున్నర సంవత్సరాలు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వదులుతా ఉన్నాడు ఈ జగను, ఎందుకు వదలలేదురా స్వామి అని మనల్ని మింగుతున్నారు. నా నీకు దండం పెడతావు స్వామి, ఇట్లాంటి మాటలు మాట్లాడకాకు. మనం ఏం మాట్లాడినా కూడా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు బయటికి తీస్తారు, వీడియోలు బయటికి తీసి వదులుతారు, మనకు భవిష్యత్తు లేకుండా చేస్తున్నారన్నా. వైసీపీ కార్యకర్త నేను చెప్పుకునేదానికి నాకు సిగ్గేస్తుందనా. నువ్వు మాట్లాడిన మాటలు అయ్యి వాళ్ళు మాట్లాడిన మాటలు అయితే కాదు. ఎందుకు ఇట్లాంటి మాటలు మాట్లాడినాము? మనం ఏం పెరిగి కట్టలు కడుతున్నాము నాలుగున్నర సంవత్సరాల నుంచి అంటున్నారు. ఇప్పుడు నాలుగున్నర సంవత్సరం నుంచి మీ అన్న మీ ప్రభుత్వం ఏం పెరిగి కట్టలు కట్టినారు మీ వైసీపీ వాళ్ళు అని అడుగుతున్నారు నా రాష్ట్రంలో ఉండే ప్రజలు. ఏం సమాధానం చెప్పాలి దీనికి? దీనికి ఏం చెప్తాము? మనమేమో ఇట్లా మాట్లాడితే మేము దాన్ని కప్పు పుచ్చుకునేదానికి మేము సత్తనాం, మా బాధలు అన్నీ నీ కాదు. చెప్పు ఇంకా ఏం చెప్తావు ఇందా ఒకసారి.
కానీ ఎన్నికలు వచ్చేసరికి మాత్రం ఏం చేస్తాడు? ఎన్నికలు మూడు నెలల్లో ఉన్నాయంటే మాత్రం ఏం చేస్తాడు? అదిగో నోటిఫికేషన్ అంట,
ఓనా ఇప్పుడు అదే అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మూడు నెలలప్పుడన్నా నోటిఫికేషన్ వదిలినాడు. మీ జగన్మోహన్ రెడ్డి డెబ్బై మూడు రోజుల్లో దిగిపోతాడు అన్నప్పుడు నోటిఫికేషన్ వదిలినాడే, అది ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చినాడే. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగులంతా ఎటపై సావాలా? కేవలం ఆరు వేల మందికైనా ఉద్యోగాలు ఇచ్చేది, మిగతాటి భర్తీ చేయరా అని చెప్పి అడుగుతున్నారన్నా. ఏమి చెప్పాలన్నా జవాబా? జవాబు చెప్పలేకుండా ఉన్నా, బయటికి పోతే మింగుతున్నారన్నా. నేను వైసీపీ అంటే కొట్టారన్నా, మాట్లాడేట్టుగా లేదునా. నువ్వేమో ఈ మాదిరి చెప్తీవునా, ఇంకా ఏందో చెప్పునా.
అదిగో నోటిఫికేషన్ అంట. అది ఎంత? ఏడు వేలు ఉద్యోగాలంట.
ఓనా వాళ్ళు ఏడు వేలన్నా ఇచ్చినారు, మనం ఇచ్చింది ఆరు వేలేనా సమే? ఆరు వేల వంద ఎంతో ఇచ్చాం, ఆరు వేల వంద చిల్లర ఇచ్చింది వాళ్ళు ఏడు వేలు మూడు నెలలకి ఇచ్చారు. మనం డెబ్బై మూడు రోజుల్లో ఇంటికి పోతామనో లేదంటే ఇంకేడికి పోతున్నామనో మనమేమో డెబ్బై మూడు రోజులకే ఇచ్చింది. అది కదా ఇప్పుడు ప్రజలు ఆలోచన చేస్తుందా చెప్పునా?
పోనీ అదన్నా సక్రమంగా ఇస్తా ఉన్నాడంటే అది లేదు. వాళ్ళు వాళ్ళు పరీక్షకు ప్రిపేర్ కావాల్సిన సిలబస్ పది రోజుల్లో మార్పు.
అదేనా నాయనా, నీకు దండం పెట్టి చెప్తున్నా స్వామి, ఇట్లాంటి మాటలు మాట్లాడకాక మేము వాటిని కవర్ చేసుకోలేక సచ్చనావునా.
ఏమి చేస్తావునా? ఎవడు బట్టా ఇది తిప్పుతున్నారు నా, ఏడున్నా చూడు ఇదే తిప్పుతున్నారు. దీన్ని ఏమి చేస్తావాలా మేము ఇప్పుడు? ఏ దీన్ని ఎట్లా ఏ విధంగా కవర్ చేయాలా అనేది ఇప్పుడు మేము ఆలోచన చేసి చస్తున్నాము. సరే రాష్ట్ర ప్రజలారా, మేము మీకు ఉద్యోగాలు ఇవ్వలేకపోవచ్చు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ మేము ఇవ్వలేకపోవచ్చు. మీరు రెండు వేల ఇరవై నాలుగులో మాకు మళ్ళీ ఓటేసి గెలిపించినారు అంటే ఖచ్చితంగా ప్రత్యేక హోదా తెచ్చాము. ఖచ్చితంగా మీకు ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండరు మా జగనన్న బటనొత్తి జాబ్ క్యాలెండరు రిలీజ్ చేస్తాడు, రెండు వేల ఇరవై నాలుగులో మమ్మల్ని గెలిపించానని తెలియజేసుకుంటూ నమస్కారం.